Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome back to my channel Sailu Diary. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీగా యాక్టివ్గా ఉన్నారా? చలి బాగా పెరిగింది కదా, ఆరోగ్యం చక్కగా కాపాడుకుంటున్నారా? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మరొక మంచి కంటెంట్ మీతో షేర్ చేసుకోవడానికి వీడియో రూపంలో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానమాట. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదామా? రెండు మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బ్రహ్మ ముహూర్తం కోసం అనమాట. బ్రహ్మ ముహూర్తం విశిష్టత ఏంటి, బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేస్తే మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, బ్రహ్మ ముహూర్తానికి అంత ప్రాముఖ్యత ఎందుకు అన్నది ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. సరే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. బ్రహ్మ ముహూర్తం మనం చాలా చోట్ల వినే ఉంటాం కదా, ఏ పనులు మంచి పనులు చేయాలన్నా కూడా బ్రహ్మ ముహూర్తంలో అని అంటూ ఉంటారు. చాలామందికి కొంచెం డీటెయిల్డ్గా తెలిసి ఉండకపోవచ్చు, అందుకని వీడియో రూపంలో వీడియో చేయాలనుకున్నాను అనమాట. అయితే బ్రహ్మ ముహూర్తం అంటే ఏంట అన్నది ఫస్ట్ మనం తెలుసుకుందాం. రాత్రి చివరి జాము తర్వాత వేకువజామున సూర్యోదయానికి ముందు ఉన్న మధ్య కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటామన్నమాట. ఈ బ్రహ్మ ముహూర్తంలో పనులు చేస్తే ఎప్పుడు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయని పెద్దలు పండితులు చెప్తూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో మనకి పూజలకి, వ్రతాలకి, చక్కగా మంచి పనులు చేయాలన్నా, జపాలు, మంత్రోచ్చారణ ఇటువంటివి చేయాలనుకున్నా కూడా, ఏదైనా మంచి పనులు తలపెట్టాలనుకున్నా కూడా బ్రహ్మ ముహూర్తంలోనే మనము చేస్తామన్నమాట. ఎందుకంటే ఈ బ్రహ్మ ముహూర్తం ఎంత ప్రత్యేకమైందంటే ఈ కాలంలో ఈ సమయంలో చేసే ఏ పనైనా కూడా సకల శుభాలను చేకూరుస్తుంది. ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటుందని పెద్దలు పండితులు మనకి చెప్తూ ఉంటారనమాట. అందువలన బ్రహ్మ ముహూర్తాన్ని ఎంచుకుంటూ ఉంటారు. ముఖ్యమైన గృహప్రవేశాల్లో కానీ ఎక్కడైనా కూడా చూడండి, తెల్లవారుజామున పడుతుందన్నమాట. ఎందుకంటే ఆ టైంలో చేస్తే చాలా మంచిది అని చెప్పి వాతావరణం కూడా అనుకూలిస్తుంది, ఆధ్యాత్మికంగా కూడా చాలా మంచిదని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంక ఈ బ్రహ్మ ముహూర్తంలో వేకువజామున మనం నిద్ర లేస్తే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మనము ఎర్లీ మార్నింగ్ అంటే బ్రహ్మ ముహూర్తంలో మనం నిద్ర లేవటం వలన మనకి మెదడంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇంకా గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత బాగా వస్తుందన్నమాట. ఇంకా ఈ టైంలో లేచి గనక ఇంటి పనులన్నీ చేసుకుంటే ఇంటి పనులు సకాలంలో మనం పూర్తి చేయగలుగుతాం. ఎటువంటి ఆందోళన, టెన్షన్ ఉండదు, మానసిక ప్రశాంతత ఉంటుంది. పనులన్నీ కూడా అనుకున్న టైంకి దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతాం. ఇంకా పాజిటివ్నెస్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. పాజిటివ్ వైబ్స్ అన్నవి ఈ ఎర్లీ మార్నింగ్ ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో మనకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చూడండి, తెల్లవారుజామున లెగిసి మనము అన్ని పనులు చేసుకొని చక్కగా దీపం పెట్టుకోవడం, ఇంటి పనులు అన్నీ చేసుకుంటారు. చాలా ఇంకా ప్రెషర్, ఒక టెన్షన్ అన్నది ఉండదన్నమాట. అదే మనం లేటుగా నిద్ర లేచినట్లయితే అన్ని పనులు కూడా అలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనకి ఏం మిగులుతుందండి, ఇంకా టెన్షన్, బాబోయ్ ఈ పని అవ్వలేదు ఆ పని అవ్వలేదు అని చెప్పి మనం చాలా కంగారు ఆందోళన పడిపోతూ ఉంటాం అనమాట. అంత టెన్షన్ కూడా మనకి మంచిది కాదు. ఈ ఎర్లీ మార్నింగ్ ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వలన మన గుండెకి కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఎటువంటి టెన్షన్ ఉండదు, చక్కగా ప్రశాంతంగా పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటాం. మెదడు మనసు అన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. అందువలన మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మన మైండ్ కూడా అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఆ టైంలోనే. ఇంకా అలాగే మనకి హౌస్ వైఫ్స్కి, లేడీస్కి మార్నింగ్ లేచిన వెంటనే చాలా పనులు ఉంటాయి కదా మనకి ఇంట్లో. ఇంకా ఒకటి రెండు కాదు, ఎన్నో రకాల బాధ్యతలు మనకు ఉంటాయి. పిల్లలకి బాక్సులు ప్రిపేర్ చేయడం అని, ఇంకా ఇల్లు క్లీనింగ్ చేయడం అని, ఇంకా దేవుడి దగ్గర పని ఉంటుంది, ఇంకా స్టవ్ క్లీనింగ్స్, వెజిటబుల్స్ కట్ చేసుకోవడం, ఇటువంటి పనులన్నీ ఉంటాయి. మనం కొంచెం శ్రమపడి ఈ సమయం ఈ కాలంలో అయితే నిద్ర లేవడం కొంచెం కష్టమే, చల్లదనానికి నిద్ర వస్తుంది. కానీ ఈ సమయంలో తెల్లవారుజామున నిద్ర లేచి పనులు చేసుకుంటే మాత్రం మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అదే లేటుగా లేస్తే మనకి ఇంకా టెన్షన్స్ అన్నవి అస్సలు ఇంకా చెప్పనే అక్కర్లేదనమాట. ఎంత టెన్షన్ పడతామో ఒక్కరోజు మనకి కానీ లేటుగా లెగిస్తే, ఇది ప్రతి ఒక్క మనిషికి కూడా అనుభవం అయ్యే ఉంటుంది కదా. మనం లేటుగా లెగిస్తే పనులన్నీ వెనక్కి వెళ్ళిపోవడము, ఒకటి వండాలనుకుంటే ఇంకొకటి వండుతూ ఉంటాం, ఎందుకంటే టైంకి సెట్ అవ్వదు. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయలేకపోతాము, టెన్షన్ పడిపోతూ ఉంటాము, గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాము, ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట. అందుకని కొంచెం ఓపిక పడి పొద్దున్నే లేచి చూస్తే కనుక మనకి ఎంత టైం మిగులుతుందంటే అన్ని పనులు అయిపోగా అబ్బా చాలా ప్రశాంతంగా ఉందే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దేనికి కూడా మనకి టెన్షను, ఆందోళన అన్నది ఉండదు. ప్లస్ మనము ఇంకా రెట్టింపు ఉత్సాహంలా ఉంటుందన్నమాట ఎర్లీ మార్నింగ్ టైం. ఎందుకంటే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి సౌండ్ పొల్యూషన్స్ ఉండవు, అందరూ కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే ఇంకా ఈ బ్రహ్మ ముహూర్తంలో స్టూడెంట్స్కి ఎంత మంచిదన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ స్టూడెంట్స్ కనుక బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచినట్లయితే వాళ్ళు చదివిన చదువు అన్నది మన వాళ్ళకి చాలా మెమరీ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏది చదివినా కూడా ఈ టైంలోని వాళ్ళ మనసుకి చక్కగా బాగా అండర్స్టాండ్ అవుతుందన్నమాట. మంచిగా మైండ్లోకి వెళ్తుంది వాళ్ళు చదివిన మ్యాటరు. ముఖ్యంగా ఎగ్జామ్స్ టైంలో ఈ టైంలో లేచి చదవడము, నార్మల్గా కూడా ఈ టైంలో అన్నది చదువుకుంటే చదువుకున్న పిల్లలకి వాళ్ళకి మెమరీ పవర్ ఇంక్రీజ్ అయ్యి వాళ్ళు చదివిందంతా కూడా చక్కగా జ్ఞాపకం పెట్టుకొని అదే పద్ధతిలో చక్కగా ఎగ్జామ్లో ప్రజెంట్ కూడా చేయగలుగుతారనమాట. చాలామంది పిల్లలు చదువుతారు కానీ లేటుగా లేవడము, సరిగ్గా ప్లాన్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే అంత కంగారు పడిపోయి ఎగ్జామ్స్ టైంలో మర్చిపోవడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుందండి. మనం కూడా స్టూడెంట్ లైఫ్ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. అందువలన ఈ టైంలో పర్టికులర్గా పిల్లల్ని కనుక లేపి చదివించినట్లయితే పిల్లలకి కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆరోగ్యం బాగుంటుంది, మనస్సు బాగుంటుంది, వాళ్ళకి కూడా హెల్త్ బాగుంటుంది. ఆ టైంలో చదివింది చక్కగా మైండ్ గట్టిగా క్యాచ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మెదడు కూడా చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటుంది ఆ టైం అప్పుడు. సో ఏది చదివినా కూడా డైరెక్ట్గా మైండ్లోకి వెళ్ళి వాళ్ళు చక్కగా పెర్ఫామ్ చేయడానికి స్కూల్లోని, కాలేజెస్లోని, వాళ్ళ ఎగ్జామ్స్లో కూడా వాళ్ళ పెర్ఫార్మెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది. కావాలంటే ఒకసారి పిల్లల్ని ట్రై చేయమని చెప్పండి. అయితే ఇలా చేయడం వలన వాళ్ళకి కూడా హెల్త్ బాగుంటుంది అనమాట. ఆరోగ్యరీత్యా కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది, మెదడు బాగుంటుంది. మనకి ఇంకా అలాగే పెద్దవాళ్ళలాగే వాళ్ళకి కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయి. అలాగే సూర్యోదయానికి ముందు లేవడం వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే, ఇంకా అలాగే సూర్యరశ్మి కూడా మనం సూర్యోదయం చూస్తాం కాబట్టి పొద్దున్నే లేవటం వలన ఆ విటమిన్ డి అన్నది కూడా మనకి చక్కగా శరీరానికి కావాల్సినంత అంది ఆరోగ్యం అన్నది చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి పిల్లలు మార్నింగ్ టైం లేచి చదవడం అన్నది ఒక బెస్ట్ డెసిషన్. చక్కగా ఒకసారి అలవాటు చేసి చూడండి పిల్లలకి. కొత్తలో కొంచెం ఇబ్బంది పడతారు, కానీ తర్వాత తర్వాత వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఆహా, ఎర్లీ మార్నింగ్ లేచి చదివితే ఇంత మెమరీ మనకి ఇంక్రీజ్ అవుతుందా అన్నది తెలుస్తూ ఉంటుంది వాళ్ళకి కూడా. అలాగే ఇంక బ్రహ్మముహూర్తం అన్న సమయం ఏంటంటే మార్నింగ్ జనరల్గా నాలుగు నుంచి ఐదున్నర ఆ మధ్యలో ఉంటుందన్నమాట. ఏ పని చేసినా కూడా మంచిగా సక్సెస్ అవుతామండి మనం ఈ టైంలో కనుక చేసినట్లయితే. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ ఇంటర్వ్యూలు మీరు చూసే ఉంటారు. వాళ్ళు నిద్ర లేచే టైం కూడా early morning three thirty four అని చెప్తూ ఉంటారండి. మోస్ట్ ఆఫ్ the persons నేను చాలా చోట్ల చూసాను, మీరు కూడా చూసే ఉంటారు, వినే ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళు వ్యాపారాల్లో మంచి మంచిగా ఫీల్డ్స్లో ఎదిగిన వాళ్ళు, వాళ్ళు తీసుకున్నది ఏ రంగమైనా కానివ్వండి, వాళ్ళు టాప్ పొజిషన్స్లో ఉండడానికి ముందు సెల్ఫ్ డిసిప్లిన్ అన్నది చాలా ముఖ్యం కదా. ఈ సెల్ఫ్ డిసిప్లిన్ అంటే ఏమీ కాదండి, మన పనులు మనం టైంకి పూర్తి చేసుకోవడమే సెల్ఫ్ డిసిప్లిన్, అంతే కదా. మనము మార్నింగే నిద్ర లేచి చక్కగా షెడ్యూల్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం కనుక పనులు చేసుకున్నట్లయితే మనకి ఇంకెటువంటి టెన్షన్స్ ఉండకుండా హెల్త్ బాగుంటుంది. అనుకున్నది ఏ పనైనా కూడా చక్కగా పూర్తి చేయగలుగుతామన్నమాట. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా మంచిదండి ఇంటికి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందట ఈ సమయంలో నిద్ర లెగిస్తే. శరీరానికి మంచి అందము, బలము, జ్ఞానము అన్నీ కూడా సమకూరుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే తామర పువ్వుల శరీరం చాలా అందంగా ఉంటుంది బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేస్తే అని అంటూ ఉంటారు. ఐశ్వర్యం కావాలి, సిరి సంపదలతో ఉండాలి అనుకున్న వారు తప్పనిసరిగా ఈ సమయంలోనే లేచి పూజా కార్యక్రమాలు అవి నిర్వర్తిస్తూ ఉంటారనమాట.
కాబట్టి బ్రహ్మ ముహూర్తానికి ఇంత ప్రాధాన్యత ఉంది. అలాగే పక్షులు, ఈ ప్రకృతి కూడా బ్రహ్మ ముహూర్తంలోనే చాలా అనుకూలంగా ఉంటుందండి. చక్కగా పక్షుల కిలకిల రావాలు, పక్షులు నిద్రలేచేది ఆ సమయంలోనే, జంతువులు, ఇటువంటివన్నీ పువ్వులు వికసించడము, ఇటువంటి ప్రకృతికి కూడా బ్రహ్మ ముహూర్తానికి కూడా సంబంధం ఉంది అని చెప్పడానికి ఇదే ఉదాహరణ అనమాట. ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వలన. మనకి అంతే కాకుండా మానసికంగా దృఢంగా మారుతామన్నమాట. చాలా చక్కని మానసిక పరిపక్వత మనకు వస్తుంది, మంచి ఆలోచన విధానాలు వస్తాయి. ఆ టైంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఏ పని చేసినా కూడా చక్కగా సక్సెస్ అవుతామన్నమాట ఈ బ్రహ్మ ముహూర్తంలో చేయటం వలన. అలాగే వాతావరణంలో సానుకూల శక్తి ఉండటం వలన ఏమవుతుందంటే మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు ఎప్పుడైతే మనకి మనసు నిండా ఉంటాయో మనం ఏ పని చేపట్టినా కూడా ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామన్నమాట. విజయం అనేది మనకి తప్పకుండా వరిస్తుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలోని తెల్లవారుజామున లేచి వాకింగ్కి వెళ్తూ ఉంటారు కదా, ఆ గాలి కూడా చాలా అత్యుత్తమమైనదిగా చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ బ్రహ్మ ముహూర్తంలోని చలిలోనే చాలామంది ఆ టైంలోనే వాకింగ్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే సంజీవని శక్తి అన్నది మనకి శరీరంలోని ప్రసరిస్తుందట. అందుకని అంత మంచి బ్రహ్మ ముహూర్తం అండి. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయంటే ఇంకా చెప్పలేనన్ని లాభాలు అనమాట. ప్రాక్టికల్గా ఇది ట్రై చేసి చూస్తే మనకు నిజంగా అందరికీ వర్కౌట్ అవుతుందండి. హౌస్ వైఫ్స్కి కానీ, పెద్దవాళ్ళకి కానీ, చిన్నపిల్లలకి కానీ, ముఖ్యంగా స్టూడెంట్స్కి, కాలేజ్ స్టూడెంట్స్కి, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా మంచి పని తలపెట్టడము, ఆ చేసుకున్న షెడ్యూల్ ప్రకారము కూడా వాళ్ళు నడుచుకోవటం వలన లైఫ్లో సక్సెస్ అన్నది చూస్తారండి తప్పకుండా. ఎందుకంటే ఆ డే అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. చేయాల్సిన పనులన్నీ ఒక ప్రణాళికాబద్ధంగా ఎర్లీ మార్నింగ్ లేవడం చేయడం, ఆ ప్రశాంతమైన వాతావరణంలోనే మనసుని లగ్నం చేయడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి బ్రహ్మ ముహూర్తంలో. అందుకనే బ్రహ్మ ముహూర్తం అంత ప్రాచుర్యం పొందిందనమాట. కాబట్టి బ్రహ్మ ముహూర్తాన్ని మనం చక్కగా వినియోగించుకున్నట్లయితే మనందరికీ కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, ఇన్ని రకాల అద్భుత ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. కాబట్టి బ్రహ్మ ముహూర్తాన్ని మనం మరి కూడా ఫాలో అయిపోదామా మనందరమును. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు ఎలా అనిపించింది మరి? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. ఒక్కసారి మన ఛానల్ విజిట్ చేయండి. లాంగ్ వీడియోస్ అన్నీ కూడా మంచి యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా మంచి ఎంటర్టైనింగ్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ఛానల్ విజిట్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు చాలా అవసరము.
మంచి ఎనర్జీ వస్తుందన్నమాట. మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మీ విలువైన అభిప్రాయాలు, మీ ఫీడ్బ్యాక్ జెన్యున్గా అందించండి. ఏవైనా కరెక్షన్ చేసుకోవాల్సి ఉంటే చేసుకుంటాను తప్పనిసరిగా. సో ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని, శైలు డైరీ ఛానల్ని విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా కామెంట్స్ అందించడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు ఫర్దర్గా న్యూ నోటిఫికేషన్ అనేది అందుతుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రేమతో మీ శైలు. Bye, keep smiling.